ఓం శ్రీ సాయిరామ్. శ్రీమద్భగవద్గీత తొమ్మిదో అధ్యాయంలోని పదో శ్లోకం గురించి ఈ రోజున తెలుసుకోబోతున్నాం. సాయిరామ్. భగవానుడు గత శ్లోకములో ఓ అర్జున, ఆ సృష్ట్యాది కర్మల యందు తగులుకొనని వాడవై సాక్షిభూతుడుగా ఉండునట్టి నన్ను ఆ కర్మలేవి కూడా బంధింపనివ్వరన్నారు. ఇక ఈరోజు తెలుసుకుపోయేటటి పదో శ్లోకములో భగవత్ సాన్నిధ్యము చే ప్రకృతి చరాచర సృష్టి అంతా కూడా గావించుతున్నదని వచించున్నారు. మయాధ్యక్షేణ ప్రకృతి సూయతే సచరాచరం హేతునానేన కౌంతేయ జగత్ పరిపరివర్తతే. కౌంతేయ, ఓ అర్జున, అధ్యక్షేణ అధ్యక్షుడై ఉన్న అనగా సాక్షిభూతుడై ఉన్న మయా నా చేత ప్రకృతి ప్రకృతి అనగా మాయ చరాచరం చరాచర ప్రపంచమునంతటం సూయతే పుట్టించుతున్నది. అనేన హేతున ఈ కారణము చేత జగత్ జగత్తు విపరివర్తతే ప్రవర్తించుతున్నది. ఓ అర్జున, అధ్యక్షుడనై అనగా సాక్షి మాత్రుడై ఉన్నటువంటి నా చేత ప్రకృతి జరాచర ప్రపంచమునంతను సృజించుతున్నది. ఈ కారణము చేతనే జగత్తు ప్రవర్తించుతున్నది. ప్రకృతి జడమైనది, పరమాత్మ చైతన్య రూపుడు. పరమాత్మ సాన్నిధ్యము చేతనే ప్రకృతి చరాచర ప్రాణికోట్లను సృజింపగలుగుతున్నది. సూదంటు రాయి యొక్క సన్నిధానమందు ఇనుప సూది కదులుచున్నను సూదంటు రాతికి ఏ కర్తృత్వమును లేదు, అది సాక్షి మాత్రమై ఉన్నది. అట్లే పరమాత్మయు జగద్ వ్యవహారమున సాక్షి మాత్రుడై ఒప్పుతున్నారు. అతని సన్నిధాన మహిమచే ప్రకృతి సమస్త జగత్ కార్యములను చేయుచున్నది. సాయిరామ్.
జై శ్రీకృష్ణ. ఈ ఛానల్ సంబంధించిన పూర్తి వివరణ డిస్క్రిప్షన్లో చూడవచ్చును. జై శ్రీకృష్ణ.
ఓం దేవకీనందనాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నః కృష్ణ ప్రచోదయాత్. ఓం సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీకృష్ణ, జై జై శ్రీకృష్ణ. ఆత్మీయులకు మనవి, ఈ ఛానల్తో పాటుగా భగవానుడు అనంత మహిమల శ్రీ సత్యసాయి అనేటువంటి మరొక ఛానల్ను నా చేత చేయిస్తున్నారు. దీనికి సంబంధించిన డిస్క్రిప్ లింక్ డిస్క్రిప్షన్లో చూడవచ్చు. సాయిరామ్.